1971లో మొట్టమొదటిసారి ఆయన్ని ఆర్థిక సలహాదారుగా విదేశీ వాణిజ్య మంత్రాలయం నుంచి ఆయన్ని తీసుకోవడం కానివ్వండి, ఆయనకి ఆ బాధ్యత అప్పచెప్పడము, ఆ సందర్భంలో తీసుకున్న చర్యలకు చాలా ముందుకెళ్ళింది. ఆ తర్వాత 1972 నుంచి 76 వరకు ఏదైతే ఎకనామిక్ సంబంధించి ఆయనని ప్రధాన సలహాదారుగా కూడా దాన్ని తీసుకున్న పరిస్థితి ఉంటుంది. అందులో ముఖ్యంగా చూస్తే ఫినాన్స్ డిపార్ట్మెంట్ లో ఆయన్ని పొజిషన్ తీసుకున్నారు. 1976 నుంచి 80 వరకు కూడా భారత రిజర్వ్ బ్యాంకు డైరెక్టర్ గా, ఆర్బీఐకి డైరెక్టర్ గా పనిచేయడము, ఆ పనిచేసే నేపథ్యంలో భారత పారిశ్రామిక వృద్ధి బ్యాంక్ ఏదైతే ఉందో దానికి డైరెక్టర్ గా కూడా పనిచేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక ఏషియాలో భారత్ తరఫున ప్రత్యామ్నాయ గవర్నర్ గా కూడా ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ కూడా ఆయన పనిచేస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఇక ఓవరాల్ గా చూస్తే మాత్రం 1976 నుంచి 80 వరకు ఆయన భారత ఆర్థిక శాఖ కార్యదర్శిగా కూడా పనిచేస్తారు. అంటే ఎక్కడ చూసినా సరే ఇండియన్ ఎకనామిక్ అసోసియేషన్ కి పనిచేసే క్రమంలో కానివ్వండి, ఈ మిగిలిన సందర్భాల్లో కూడా ఎక్కువ సందర్భాలు ఆయన ఇవి చేసిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఎందుకంటే భారతదేశం నుంచి ఆర్థిక సలహాదారుగా ఆయన కేవలం భారతదేశానికి కాకుండా ప్రపంచంలో చాలా వీటికి కూడా ఆయన పనిచేసిన పరిస్థితి. ఎందుకంటే 1972 నుంచి 74 వరకు ఐఎంఎఫ్ కూడా ఇంటర్నేషనల్ మానిటరీ ఫోరం కి భారత డిప్యూటీ జనరల్ కూడా ఆయన పనిచేసిన పరిస్థితి మనం చూస్తున్నాం. ఏ విధంగా చూసినా సరే ఆయన భారతదేశానికి చేసిన ఏదైతే సేవలు ఉన్నాయో వాటిని మాత్రం ఖచ్చితంగా మనం అందరూ గుర్తు చేసుకోవాల్సిన అవసరం కనిపిస్తుంది. అంతేకాకుండా కాంగ్రెస్ పార్టీ అనేది మనం చూస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ అనే దాంట్లో రాజకీయాలు చాలా పీక్ లెవెల్లో ఉంటాయి. పీక్ లెవెల్లో ఉన్న నేపథ్యంలో కూడా ఆయన అన్నింటినీ తట్టుకొని ఆయన ఉండడం అన్నది ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ తీసుకోవాల్సిన, అంటే అందరూ గ్రేట్ గా మనము చూడాల్సిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. దాదాపు 92 ఏళ్ల వయసులో ఆయన చనిపోవడం అన్నది ఖచ్చితంగా భారతదేశానికి ఒక తీరని లోటు అని చెప్పాలి. అంతేకాకుండా ఇప్పుడు ఆయన యాక్టివ్ పాలిటిక్స్ లో లేకపోయినా సరే ఇప్పటికీ కూడా ఆయన చేసిన సేవల్ని ప్రతి ఒక్కరూ గుర్తు చేసుకునే పరిస్థితి మనకు కనిపిస్తుంటుంది. అంతేకాకుండా ఆయన భారతదేశానికి అందించిన సేవలను ముఖ్యంగా మనం చూస్తే మాత్రం ఎవరైనా అజాతశత్రువుగా ఆయనకి ఒక మంచి పేరు ఉంటుంది. అంటే ఆయన్ని ఏ ఒక్క రోజు కూడా మిగిలిన విపక్షాలు కూడా ఆయన్ని ఏ రోజు శత్రువుగా చూడని పరిస్థితి మనకు కనిపిస్తుంటుంది. అయితే ఆయన మీద కొన్ని ఆరోపణలు అయితే ఉన్నాయి. ఎక్కువ మాట్లాడరు, ఆయన కేవలం ఒక రబ్బర్ స్టాంప్ గా మాత్రమే పనిచేస్తారు అనే విధంగా కూడా చెబుతూ ఉంటారు. కానీ బట్ ఆయన అలా కాకుండా ఆయన ఏదైతే ఉన్నారో తన పని తను సైలెంట్ గా చేసుకొని వెళ్ళేవాళ్ళు. ఇక విదేశీ విధానంలో కూడా ఆయన ఒక మంచి పాజిటివ్ దృక్పథంతో ఎప్పుడు ముందుకు వెళ్ళేవారు అనే విధంగా కూడా చెప్తున్నారు. అదే సందర్భంలో మనం చూస్తే మాత్రం ఆయన మృతి అన్నది ఇవాళ ప్రతి ఒక్కరిని కలిచివేసిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. అందులో భాగంగానే ప్రతి ఒక్కరూ ఆయనతో వాళ్ళకున్న ఒక మూమెంట్స్ కూడా షేర్ చేసుకుంటున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఎందుకంటే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కూడా ఇప్పటికే ఆయనతో అనుకున్న అనుబంధాన్ని షేర్ చేసుకుంటున్న ట్విట్టర్ లో ఒక పోస్ట్ పెట్టిన పరిస్థితి కూడా కనిపిస్తుంది.
ఎందుకంటే ఆయన అంటే నరేంద్ర మోడీ గుజరాత్ సీఎం గా ఉన్నప్పుడు అప్పుడు ప్రైమ్ మినిస్టర్ గా మన్మోహన్ సింగ్ ఉన్నారు. అప్పుడు ఆయనతో జరిగిన డిస్కషన్స్ కానివ్వండి, అప్పుడు ఆ సందర్భంలో జరిగిన సంభాషణలకు సంబంధించిన విషయాన్ని ఆయన షేర్ చేస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఎందుకంటే Doctor Manmohan Singh ji and I interacted regularly when he was PM and I was the CM of Gujarat. We would have extensive deliberations on various subjects relating to governance. His wisdom and humanity were always visible. In this hour of grief, my thoughts are with the family of Dr. Manmohan Singh ji, his friends, countless admirers of అంటూ ఓం శాంతి అంటూ ఆయన పెట్టిన ఒక ఇదైతే మనకు కనిపిస్తుంది. అంతేకాకుండా బీహార్లో కూడా ఆయన సంబంధించి కొంతమంది తనతో ఉన్న అనుబంధాన్ని గుర్తు చేసుకుంటూనే ఆయన ఏమేమి చేశారు అన్న విషయంలో కొన్ని ట్వీట్స్ కూడా మనకు కనిపిస్తుంది. ఇక ఈ విధంగా చూస్తే మాత్రం ఎప్పుడైనా సరే మన్మోహన్ సింగ్ సంబంధించి ఎవరు మాట్లాడినా సరే ఆయన ఉన్న ఒక పాజిటివ్ దృక్పథాన్ని, ఆయన కోణాన్ని ప్రతి ఒక్కరు చూస్తూ ఉంటారు. అంతేకాకుండా 1991లో ఏదైతే పివి నరసింహారావు సీఎం గా ఉన్న నేపథ్యంలో ఆయన చేసిన ఆర్థిక సంస్కరణలకు సంబంధించి ప్రతి ఒక్కరు గుర్తు చేసుకునే కనిపిస్తుంది. అందుకనే ఆయన architect and the brain child of economic reform చెప్తుంటారు. ఎందుకంటే అప్పుడున్న పరిస్థితులు భారతదేశం ఆల్మోస్ట్ బ్యాంక్రప్ట్కి వెళ్ళేంత సిచ్యువేషన్ ఉన్న నేపథ్యంలో అప్పుడు ఏవైతే లిబరలైజేషన్ ఆఫ్ అంటే ఏదైతే ఆర్థిక సేవలకు సంబంధించిన లిబరలైజేషన్ స్టార్ట్ చేశారో, అంతేకాకుండా విదేశీ పెట్టుబడుల్ని భారతదేశంలోకి తీసుకురావడం కానివ్వండి, అలాంటి పరిస్థితుల్లో కూడా ఆయన తీసుకున్న చర్యలు అన్నవి ఖచ్చితంగా భారతదేశాన్ని ఇవాళ నిలబెట్టాయనే విధంగా ప్రతి ఒక్కరు మాట్లాడుతూ ఉంటారు. ఇక దీనికి కాకుండా ఆయన చూస్తే మాత్రం లైఫ్ లో కూడా చాలా సింపుల్ లైఫ్ లీడ్ చేసేవాళ్ళు. ఏ రోజు కూడా ఆయనని ఎవరే కానీ అంటే ఏదైనా చూసినప్పుడు ఆయన అచీవ్మెంట్స్ అందరినీ ప్రతి ఒక్కరు గుర్తు చేసుకుంటూ ఉంటారు. అంతేకాకుండా మరొక కీలకమైన అంశాలు మనం చూస్తే మాత్రం ఆయన ఎన్నో కొత్త సంస్కరణలకి తెరదీసిన పరిస్థితి మనం చూస్తున్నాం. కేవలం మనము ఆర్థికానికి సంబంధించిందే కాకుండా మరికొన్ని కీలకమైన విషయాల్లో కూడా ఆయన ఉన్నట్టుగా మనం తెలుసుకుంటాం. అంతేకాకుండా ఏదైతే ఆయన సోనియా గాంధీతో పాటు నేషనల్ అడ్వైజరీ కౌన్సిల్ లో పనిచేసే నేపథ్యంలో కూడా ఆయన గొప్ప సంస్కరణలకు చేశారు. ఎందుకంటే ముఖ్యంగా చూస్తే మాత్రం ఆర్టీ యాక్ట్ అలాగే ఎన్ఆర్జీఏ ఏదైతే ఉన్నాయో ఆ రెండింటినీ కూడా 2005లో ప్రవేశపెట్టింది మన్మోహన్ సింగ్ ప్రభుత్వంలోని. ఆర్టీ యాక్ట్ అనేది నిజంగానే భారతదేశ ఒక గతిని మార్చిన ఒక గొప్ప చట్టంగా మనం చూస్తుంటాం. ఎందుకంటే ప్రతి ఒక్కరికి సమాచారం తెలుసుకునే హక్కు ఉంటుంది, ఆ సమాచారం అందించాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవరైనా సరే ఒక సామాన్య పౌరుడు ఎలాంటి ప్రశ్నలు అడిగినా, ఎలాంటి ఇన్ఫర్మేషన్ అడిగినా సరే ఆ ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వ అధికారులకు ఉంటుంది. అందులో కొన్ని రెస్ట్రిక్షన్స్ మినహాయిస్తే మిగిలినవన్నీ కూడా ఇవ్వాల్సిన పరిస్థితి ఉందంటూ కూడా ఆయన తీసుకున్న రిఫార్మ్స్ ఏవైతే ఉన్నాయో ఆ రిఫార్మ్స్ ఇవాళ భారతదేశ గతిని మార్చినాయని చెప్పాలి. అంతేకాకుండా ఓబీసీ కోటాను ఎడ్యుకేషన్ లో తీసుకొచ్చిన నేపథ్యంలో కూడా అప్పుడు కూడా దాంట్లో కూడా ఒక నిర్ణయం తీసుకోవడం కానివ్వండి, దాన్ని ముందుకు తీసుకెళ్లే క్రమంలో మన్మోహన్ సింగ్ కృషి అన్నది ఖచ్చితంగా మనం ప్రతి ఒక్కరు గుర్తు చేసుకోవాల్సింది. అంతేకాకుండా ఆ సందర్భంలో ఎన్ని ప్రొటెస్ట్లు వచ్చినా సరే, ఎన్ని రకాల దానికి సంబంధించి వ్యతిరేకత వ్యక్తమైనా సరే వాటన్ని కాదని ముందుకు వెళ్ళిన పరిస్థితి మనం చూస్తున్నాము. ఆ సందర్భంలో కూడా ఏదైనా డెసిషన్ తీసుకున్నప్పుడు ఖచ్చితంగా ముందుకు వెళ్తారు. ఆ ముందుకు వెళ్ళే క్రమంలో ఎలాంటి దాన్నైనా సరే పట్టించుకోరు అనే విధంగా కూడా ఆయన మీద ఒక మంచి ఒపీనియన్ అయితే ఉంటుంది. అంతేకాకుండా ఎలా చూసినా సరే మన్మోహన్ సింగ్ మృతి అనేది ఇవాళ నిజంగానే భారతదేశంకి ఒక పెద్ద తీరని లోటుగా మనము అయితే పరిగణించాల్సిన అవసరం ఉంటుంది. అంతేకాకుండా ఆయన తీసుకున్న ఆ రిఫార్మ్స్ ఏవైతే ఉన్నాయో ఇప్పుడు భారతదేశానికి చాలా కీలకమైన పరిస్థితుల్లో ఉన్నట్టుగా అయితే మనం చెప్పాల్సిన అవసరం కనిపిస్తుంది. ఇక దీనికి సంబంధించి ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ ఒక్కొక్కరుగా ఆయన మృతి పట్ల రెస్పాండ్ అవ్వడం అనేది మనం చూస్తున్నాం. రాహుల్ గాంధీ కూడా ఇప్పటికే రెస్పాండ్ అయ్యారు, సోనియా గాంధీ కూడా రెస్పాండ్ అయిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఇక ఖర్గే ఏదైతే ఏఐసిసి ప్రెసిడెంట్ ఉన్నారో ఇప్పటికే మల్లికార్జున ఖర్గే కూడా దాని మీద రెస్పాండ్ అయిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఇక ఒక్కొక్కరుగా దాని మీద మాట్లాడుతూ ప్రియాంక గాంధీ కూడా దీని గురించి అంటే దాని గురించి తను కూడా రెస్పాండ్ అయిన పరిస్థితి కనిపిస్తుంది. ఆయన అన్నది నిజంగానే ఒక ధైర్యవంతమైన ఒక జీవితాన్ని ఆయన ఉన్నారు అనే విధంగా ఆయన మాట్లాడడం అన్నది కనిపిస్తుంది. కానీ రాహుల్ గాంధీ కూడా దీని మీద రెస్పాండ్ అయ్యింది. అంతేకాకుండా కాంగ్రెస్ పార్టీని ఇన్ని రోజులు లీడ్ చేసిన ఆయన ఇక ఒక మెంటర్ ని అలాగే ఒక గైడ్ ని కూడా కోల్పోయింది అనే విధంగా ఆయన మాట్లాడడం అన్నది మనకు కనిపిస్తుంది. ఓవరాల్ గా చూస్తే మాత్రం ఆయన ఏదైతే అంటే ఆయన కొన్ని రకంగా చూస్తే మాత్రం 1984లో అప్పుడు మనం చూసాము సిక్కుల ఊచకోత జరిగిన తర్వాత కాంగ్రెస్ పార్టీకి సిక్కులకు మధ్య ఒక రకమైన అగాధం అన్నది ఉండేది. దాన్ని పోగొట్టిన వ్యక్తిగా కూడా మనం మన్మోహన్ సింగ్ చూడాలి. ఎందుకంటే ఆయన జవహర్లాల్ నెహ్రూలో ఆయన మళ్ళీ వచ్చిన తర్వాత ఏదైతే ఫుల్ టర్మ్ అయిపోయిన తర్వాత మనం చూసాం. అంతేకాకుండా ఆ తర్వాత అంటే హైయెస్ట్ పొజిషన్ అంటే భారతదేశంలో హైయెస్ట్ పొజిషన్ గా భావించే ప్రధానమంత్రి పొజిషన్ ని అలంకరిస్తున్న ఏకైక సింగ్గా కూడా సిక్కుగా కూడా ఆయన ఒక దీనైతే ఒక రికార్డ్ అయితే నెలకొల్పినట్టుగా మనకు కనిపిస్తుంటుంది. ఓవరాల్ చూస్తే 2014 జనరల్ ఎలక్షన్స్ తర్వాత అసలు భారతదేశంలో అప్పుడున్న పరిస్థితుల్లో సోనియా గాంధీ ప్రధానమంత్రి అవుతారంటూ ప్రతి ఒక్కరు భావించారు. కానీ బట్ తనకున్న కొన్ని సమస్యల దృష్ట్యా ఆమెను చేయలేకుండా పోయిన నేపథ్యంలో రాహుల్ గాంధీని ఆ రోజు నిజంగానే పీఎం గా చేస్తారా అన్న ఒక డిస్కషన్ జరిగింది. కానీ అవన్నింటినీ కాదనుకుంటూ సోనియా గాంధీ మన్మోహన్ సింగ్ పేరుని తెరపైకి తీసుకురావడము, మొత్తం అందరూ కూడా ఏకగ్రీవంగా ఆయనకి ఓకే చెప్పడం అనేది కూడా మనం చూస్తూ ఉంటాం. అంటే చూస్తే మాత్రం ఖచ్చితంగా ఏదైతే భారతదేశానికి సంబంధించి ఆయన తీసుకొని వస్తారో అది ఆయన తీసుకున్న దాంట్లో చాలా గ్రేట్ గానే మనము భావించాల్సిన అవసరం ఉంటుంది. బట్ ఆయన మీద అదే మనం గతంలో కూడా చెప్పుకున్నట్టు ఆయన మీద కొన్ని విమర్శలు కూడా ఉన్నాయి. అతన్ని యాక్సిడెంటల్ పిఎం గా కూడా చాలా మంది చెప్తూ ఉంటారు. ఆయనకు అంటే ఎలాంటి రాజకీయ అనుభవం లేకుండా కేవలం రాజ్యసభలో మాత్రమే ఒక ఆర్థిక సంస్కరణవేత్తగా ఆయన గౌరవార్థం ఇచ్చిన ఒక పొజిషన్ నుంచి ఆయన పిఎం గా వెళ్ళడం అన్నది చాలా ఇంట్రెస్టింగ్ క్రియేట్ చేసిందని చెప్పాలంటే కాకుండా రెండు పర్యాయాలు కూడా ఆయన రాజ్యసభలో ఉంటూనే పిఎం గా గెలిచిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. అంతేకాకుండా ఏదైతే మనం చూస్తున్నామో అదే మొత్తం ఓవరాల్ గా చూస్తే మాత్రం ఆయన థాట్ ప్రాసెస్ కానివ్వండి, లేకపోతే ఆయన విదేశాలకు సంబంధించిన మిగిలిన ప్రెసిడెంట్స్ తో కానీ మిగిలిన వాళ్ళతో ఆయన వ్యవహరించిన తీరు కానివ్వండి, అది ఖచ్చితంగా ఒక ఎగ్జాక్ట్లీ ఒక గ్రేట్ పర్సన్ ఆయన మాత్రము ప్రతి ఒక్కరు గుర్తుంచుకునే లాగానే చేసుకుంటూ వచ్చారు. అంతేకాకుండా ఆయనకు సంబంధించి ఫారెన్ పాలసీ మనం గమనించినా సరే ఆయన ప్రధానమంత్రిగా ఉన్న సందర్భంలో పాకిస్తాన్ చాలా సార్లు భారతదేశం మీద దాడి చేసింది. అంతేకాకుండా చాలా సందర్భాల్లో డైరెక్ట్ గా అటాక్ చేసినా సరే ఆయన దాన్ని సంయమనం పాటిస్తూనే దాన్ని అక్కడి నుంచి బయటపడే ప్రయత్నం చేశారు అన్నది కూడా ఒకటి మనకి ఎప్పుడు వినిపిస్తుంది. ఆ విధంగా చూసినా సరే ఆయన ఒక గ్రేట్ వ్యక్తిగానే అందరూ గుర్తుంచుకుంటారు. బట్ అదే సందర్భంలో ఆయన మీద ఉన్న విమర్శల్లో ఖచ్చితంగా పాకిస్తాన్ మీద మరి కాస్త కటువుగా వెళ్లాల్సింది, కేవలం ఓట్ బ్యాంక్ పాలిటిక్స్, అందులో ముఖ్యంగా చూస్తే ముస్లిం ఓట్స్ కోసం మాత్రమే పాకిస్తాన్ తో యుద్ధానికి వెళ్ళట్లేదు అనే విషయాన్ని కూడా కొద్దిగా చెప్పిన పరిస్థితి మనకు కనిపిస్తుంటుంది. బట్ అయినా సరే ఆయన ఉన్న స్టైల్ ఆఫ్ థాట్ ప్రాసెస్ మాత్రం ఎప్పుడు మార్చుకోని పరిస్థితి కూడా మనకు కనిపిస్తుంది. అంతేకాకుండా ఆయన సందర్భంలో మరికొన్ని విషయాలు కూడా వచ్చిన పరిస్థితుల్లో ఆయన ఎప్పుడూ మౌనంగా ఉండేవాళ్ళు అన్నది. ఎందుకంటే రెండు పర్యాయాలు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు లక్షలాది కోట్ల స్కాములు జరిగాయి. ఆ స్కాములు జరిగిన సందర్భంలో ప్రైమ్ మినిస్టర్ గా మన్మోహన్ సింగ్ ఉన్నారు. ఆయన తెలిసినా ఆయన ముందు జరుగుతున్నా సరే ఆయన ఏ రోజు నోరు విప్పలేదు అన్న ఒక ఆరోపణ కూడా ఆయన మీద వినిపిస్తుంటుంది. బట్ అయినా సరే కాంగ్రెస్ పార్టీ కానివ్వండి, లేకపోతే భారతదేశానికి సంబంధించి ఆయనకు ఏదైతే వేడి మీద